చెరువు భూముల ఆక్రమణలపై తెలంగాణ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. ఆక్రమణలకు పాల్పడ్డ వారు ఎంతటి వారైనా వదలడం లేదు. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి ఇంటికి కూడా కూల్చివేత నోటీసులు అంటించారు. ఈ ఇష్యూ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది తెలంగాణలో. దుర్గం చెరువు చుట్టూ నిర్మాణాలపై అధికారులు ఫోకస్ పెట్టారు. దానికి సంబంధించిన Breaking News చూస్తున్నాం. చెరువును ఆనుకుని ఖరీదైన భవనాల నిర్మాణం జరిగింది. చెరువుకు చుట్టూ ప్రముఖుల నివాసాలున్నాయి. ఎఫ్టీఎల్ జోన్లో నిర్మాణాలు ఉన్నట్టు గుర్తించారు. అయితే ఈ నోటీసులు జారీ చేశారు శేర్లింగంపల్లి తహసీల్దార్. నెల రోజుల్లోపు స్వచ్ఛందంగా కూల్చివేయాలని నోటీసు జారీ చేశారు. ఎఫ్టీఎల్ జోన్లోనే సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి నివాసం కూడా ఉంది. దీంతో తిరుపతి రెడ్డి నివాసానికి సైతం నోటీసులు ఇచ్చారు అధికారులు. మొత్తం 204 మందికి నోటీసులు ఇచ్చారు అధికారులు. హైదరాబాద్ నగరంలోని దుర్గం చెరువు చుట్టూ అక్రమ కట్టడాలు ఎన్నో వెలిశాయి. అక్రమ నిర్మాణాలకు అధికారులు నోటీసులు జారీ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి ఇల్లు, కార్యాలయంతో సహా పలు ప్రముఖ నిర్మాణాలకు అధికారులు నోటీసులు ఇచ్చారు. వాటిని 30 రోజుల్లోగా తొలగించాలని నోటీసులు అంటించారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్, శేర్లింగంపల్లి డిప్యూటీ కలెక్టర్ నేతృత్వంలో రెవెన్యూ అధికారులు చర్చలు చేపట్టారు. చెరువుకు ఆనుకొని ఉన్న Nectos colony, doctors colony, Kavuri hills, Amar society వాసులకు కూడా నోటీసులు జారీ చేశారు. వాల్టా చట్టంలోని సెక్షన్ 23(1) కింద ఈ నోటీసులు అంటించారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన వాటిని నిర్ణీత గడువులోగా స్వచ్ఛందంగా కూల్చివేయాలని ఆదేశించారు. లేదంటే అధికారులే కూల్చివేతలు చేపడతారని హెచ్చరించారు.